Welcome to Home Wonders. మొన్న సెకండ్ సాటర్డే సండే మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇలా టేస్టీ చేపల కూర దమ్ బాజీ చేశారు. చాలా అంటే చాలా బాగుంది. మీకు కూడా చూపించాలని ఇలా వీడియో తీసుకున్నాను. ఓల్డ్ స్టైల్ అయినప్పటికీ చాలా అంటే చాలా బాగుంటుంది. మా అమ్మమ్మ ఇలాగే చేసేవారంట, మా అమ్మ కూడా ఇలాగే చేస్తారు. అమ్మ చెప్తుంటే ఇప్పుడు మా చెల్లి చేస్తున్నారు. ఆనియన్స్, ఉల్లికాడ, కొత్తిమీర ఇలా తరిగి వేసుకున్నారు. అందులో కొంచెం పసుపు, కారం, మీరు తినేదాన్ని బట్టి కారం అడ్జస్ట్ చేసుకోండి. ఫిష్ కర్రీలో కారం కొంచెం ఎక్కువే ఉండాలంట, అప్పుడే టేస్ట్ బాగుంటుందంట. ఆయిల్, సాల్ట్, మిరియాల పొడి కూడా వేసి ఇలా బాగా కలుపుకున్నారు. ఇలా బాగా వత్తుకుంటూ కలిపితేనే ఫ్లేవర్స్ మొత్తం గ్రేవీలో వస్తాయంట. కొంచెం పచ్చిమిరపకాయలని కూడా తరిగి వేసుకున్నారు. మొత్తం ఇలా మళ్ళీ మిక్స్ చేసుకొని గ్రైండ్ చేసుకున్న మసాలా మసాలా వేసుకున్నారు. ఈ మసాలా ధనియాలు, నువ్వులు, దాల్చిన చెక్క, లవంగం, గసగసాలు, అల్లం వెల్లుల్లి మొత్తం ఇలా పేస్ట్ చేసి పెట్టుకున్నారు. వేసి కలుపుకొని ముక్కల్ని కూడా వేసి ఈ మసాలా మిశ్రమం మొత్తం ముక్కలకి పట్టేలాగా ఇలా మ్యాగ్నేట్ చేసుకోవాలంట. మసాలా మొత్తం ఇలా ముక్కలకి పట్టేలాగా మ్యాగ్నేట్ చేసుకున్న తర్వాత మొత్తం ఇలా సర్దేసి వాటర్ వేసుకున్నారు. వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసి బాగా ఇలా కలిపి పెట్టుకున్నారు. పైనుండి కర్రీకి సరిపడా ఆయిల్ కూడా వేసుకొని ఇలా ఒకసారి కలుపుకొని స్టవ్ మీద పెట్టుకోవాలంట. కర్రీ ఇలా చేపల గిన్నెలోనే చేస్తే బాగా వస్తుంది, ముక్కలు విరగకుండా. ఇలా మొత్తం ఒకసారి కలుపుకొని స్టవ్ మీద పెట్టుకున్నారు. Ten to fifteen minutes cook చేసుకున్నారు. మధ్య మధ్యలో తీసి ఇలా ఒకసారి కలుపుకుంటూ మళ్ళీ మూత పెట్టారు. గరిటెతో అస్సలు కలుపుకూడదండి, ఇలా పట్టుకొని క్లాత్తో పట్టుకొని మాత్రమే ఇలా కలపాలంట. టూ త్రీ టైమ్స్ కలిపి మళ్ళీ మూత పెట్టి కుక్ చేసుకున్నారు. కర్రీ చేసే టైము, టేస్ట్ మొత్తం ఇలా కలిపే దాని మీదే ఆధారపడి ఉంటుందంట. టేస్టీగా ఇలా వచ్చేలా కలిపితే కర్రీ కూడా ఇలా చాలా టేస్టీగా ఉంటుందంట. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి ఇలా క్లాత్తో పట్టుకొని రెండు మూడు సార్లు కలుపుకున్నారు. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి ఒక టెన్ మినిట్స్ ఇలా ఆయిల్ మొత్తం పైకి వచ్చే వరకు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసారు. అంతే, టేస్టీ చేపల కర్రీ అయితే రెడీ అయింది. ఇప్పుడు సూపర్ కాంబినేషన్ దమ్ బాజీ ప్రిపేర్ చేసుకుంటున్నారు.
దానికి పుల్ల గోంగూర ఉంటుంది కదా, దాన్ని.
దాన్ని త్రీ ఫోర్ టైమ్స్ బాగా వాష్ చేసి ఒక గిన్నెలో వేసుకున్నారు. మేమైతే మొత్తం చేయడానికి, కట్ చేసుకోవడానికి ఒక గంట చేస్తాం. మా మమ్మీ చూడండి, అందులోనే చకచకా అన్ని తురిమేసి ఈజీగా చేసేసారు.
ఒక ఆనియన్, రెండు టమాటాలని, అలాగే ఒక పచ్చిమిర్చి, కారం, పసుపు, ఆయిల్, సాల్ట్ వేసి మొత్తం ఇలా కలిపి ఒక గ్లాస్ వాటర్ వేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేశారు. ఇలా మొత్తం మిక్స్ చేసుకొని స్టవ్ మీద ఒక ten to fifteen minutes cook చేశాక టేస్టీ దమ్ బాజీ రెడీ అయిపోయింది. కొంచెం చల్లారాక పప్పు గుత్తితో ఇలా నలుగొట్టుకొని పోపు పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, సింపుల్గా దమ్ బాజీ ఫిష్ కర్రీ అయితే చేసేసారు. మీకు నచ్చిందా? మరెందుకు ఆలస్యం, చూసి చేసి ఎంజాయ్ చేయండి. Please like, share and subscribe.